హలో అండి, నేను doctor Satyaprakash, consultant pulmonologist, Medicover Secunderabad. So ఇప్పుడు ఇవాళ క్వశ్చన్ ఏంటంటే, ప్రాణాయామం ద్వారా లంగ్స్కి ఏమైనా బెనిఫిట్ ఉందా? నెక్స్ట్, ఇన్ కేస్ ఆక్సిజన్ మన బ్లడ్లో తగ్గితే ఏమేం ప్రాబ్లమ్స్ అవ్వచ్చు? ఫస్ట్, ఈ ఆక్సిజన్ అనేది మన చుట్టూ ఉండే గ్యాస్ అండి. మన గాలిలో ఒక 20% ఆక్సిజన్, ఒక 80% నైట్రోజన్ ఉంటుంది. సో నైట్రోజన్ మన బాడీలో వెళ్ళినా పెద్దగా యూజ్ ఉండదు, ఎందుకంటే మన సెల్స్ అనేవి ఆక్సిజన్ యూజ్ చేసి మనకు ఎనర్జీ ప్రొడ్యూస్ చేస్తుంది. సో ఇప్పుడు ఈ ఆక్సిజన్ తగ్గుతున్నా కొద్దీ, బయట తగ్గినా, లేదంటే ఆక్సిజన్ మనం పీల్చుకున్నప్పుడు రక్తంలో కలవకపోయినా ఒక పర్సన్ ఆయాసం రూపంలో ప్రజెంట్ అవుతారు. సో ఇప్పుడు ఆక్సిజన్ తగ్గితే ఏమేం ప్రాబ్లమ్స్ అవుతాయంటే, ఇందాక చెప్పినట్టు ఆక్సిజన్ అనేది మన బాడీలో పెట్రోల్ లాంటిది. ఆక్సిజన్ లేకుండా ఏ సెల్కి ఎనర్జీ రాదు. సెల్స్కి ఎనర్జీ రానప్పుడు మనకు కూడా ఎనర్జీ రానట్టే. సో ఆక్సిజన్ అనేది అంత ఇంపార్టెంట్. సో ఆక్సిజన్ ఎలా? ఫస్ట్ మనం ముక్కు ద్వారా లంగ్స్లో ఆక్సిజన్ పీల్చుకొని, అక్కడి నుంచి లంగ్స్లో ఒక మెంబ్రెయిన్ ఉంటుంది, ఆల్వియోలార్ మెంబ్రెయిన్. దాని ద్వారా ఆక్సిజన్ అనేది క్రాస్ చేసి బ్లడ్లో కలిసి, బ్లడ్ నుంచి మళ్ళీ సెల్స్కి వెళ్తుంది. సో ఇంత పెద్ద ప్రాసెస్ ఉంటుంది ఆక్సిజన్ బయట నుంచి లోపల రావడానికి. సెల్స్లో వెళ్ళాక చాలా రియాక్షన్స్ వల్ల ఆక్సిజన్ ఎనర్జీని ప్రొడ్యూస్ చేస్తుంది. సో ఇప్పుడు ఏంటి ప్రాబ్లం? ఆక్సిజన్ ఎక్కడ మన గాలిలో తగ్గినా, లేకుంటే మన ఆల్వియోలార్ మెంబ్రెయిన్లో ఇష్యూ అయినా, లేదంటే బ్లడ్లో ఇష్యూ అయినా, ఈ 3 స్టెప్స్లో ప్లస్ లాస్ట్లో ఈవెన్ సెల్స్ తీసుకోలేకపోయినా, సో ఈ 4 మేజర్ స్టెప్స్లో ఆక్సిజన్ ఎక్కడ ఇష్యూ అయినా కానీ మన బాడీ ఫుల్లీ ఫంక్షన్ ఉండదు. నెక్స్ట్, మనకి ఏ ఆక్సిజన్ లెవెల్కి టెన్షన్ పడాలి అంటే, ఇప్పుడు కోవిడ్ టైంలో అందరు చూస్తుంటారు, పల్స్ ఆక్సిమీటర్ అనేది ఈ ప్రతి ఇంట్లో ఇప్పుడు ఉంటుంది. So normal person pulse oximeter reading 94+ ఉండాలి. సో ఇన్ కేస్ 94కి బిలో వెళ్తుంది ఆర్ 94కి ఇంకా తక్కువ వెళ్తుంది, తన ఆయాసంలో ఉంటున్నారు అంటే ఆ పరిస్థితుల్లో హాస్పిటల్ డెఫినెట్గా తీసుకెళ్ళాలి. ఎందుకు అంటే ఆ పాయింట్ వచ్చే వరకు బాడీ అనేది ఇంకా కోపప్ చేయలేదు, వాళ్ళు ఫాస్ట్ బ్రీతింగ్ చేస్తుంటారు. సో ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు వెంటిలేటర్ ఎక్కే ఛాన్సెస్ చాలా చాలా పెరిగిపోతాయి. సో అందుకే 94 బిలో వెళ్తుంది అంటే హాస్పిటల్ తీసుకెళ్ళాలి. నెక్స్ట్, ఈ ఆక్సిజన్ ఎప్పుడు పెట్టాలి, ఏం పెట్టాలి, దీంట్లో స్టెప్స్ ఏమేమి ఉంటాయి? ఫస్ట్ సింప్లెస్ట్ ఆక్సిజన్ అంటే నేసల్ ప్రాంగ్స్ అంటారు. అంటే సింపుల్ ఒక చిన్న పైప్ ముక్కు దగ్గర ఉంటుంది, అది లోయెస్ట్ ఫామ్ అంటారు. అంటే అన్నిటికన్నా తక్కువ ఎవరికైతే రిక్వైర్మెంట్ అది పెడతారు. నెక్స్ట్ అందరు చూస్తారు, మూవీలో చూస్తారు, ఒక పెద్ద ఇలా మాస్క్లా ఉంటుంది, దాన్ని ఆక్సిజన్ మాస్క్ అంటారు. సో కొంచెం ఎక్కువ రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళకి పెడతారు. అండ్ ఫైనల్ ఏంటంటే మనకు వెంటిలేటర్. సో ఇది ఫైనల్. సో ఇప్పుడు లేటెస్ట్ మెషిన్స్ వచ్చాయి, ఎక్మో మెషిన్స్ అంటారు. అంటే ఏంటి, అది బ్లడ్ మన బాడీలో నుంచి బయటకు తీసి అదే ఆక్సిజన్ ఇచ్చి మళ్ళీ బాడీలో పంపిస్తుంది. సింపుల్గా చెప్పాలంటే ఒక డయాలసిస్ మెషిన్ లాంటిది. అది కూడా బ్లడ్ తీసుకుంటుంది, డయాలసిస్ మెషిన్ ఎలా ఇంప్యూరిటీస్ రిలీజ్ చేస్తుందో బాడీ నుంచి, ఎక్మో మెషిన్ కూడా అలాంటిది. సో ఇవి డిఫరెంట్ ఎక్విప్మెంట్ మన బాడీలో ఆక్సిజన్ ఇవ్వడానికి. సో ఆక్సిజన్ పడుతుంది అన్నప్పుడు హాస్పిటల్ తీసుకెళ్ళి దాని కారణం వెరిఫై చేయడం ఇంపార్టెంట్. సో నెక్స్ట్, ఈ ప్రాణాయామం లంగ్స్ పైన ఏం బెనిఫిట్ ఉంటుంది? సో ప్రాణాయామం గురించి మాట్లాడే ముందు అసలు ప్రాణాయామం ఎక్కడ చేస్తున్నారు అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు మన హైదరాబాద్లో 5th most polluted city అండి అది.
అంటే ఏక్యూఐ అంటే ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ వర్స్ ఉంది, అంత వర్స్ ఉంది. సో దీని ద్వారా ఏంటి, సింపుల్గా మనం గాలి ఏవైతే పీల్చుకుంటామో మన లంగ్స్కి రీచ్ అయ్యే అది ఎక్కువ డ్యామేజ్ చేస్తుంది. సో ఇన్ కేస్ మీరు ప్రాణాయామం వెళ్ళి బయట మార్నింగ్ పార్క్లో చేశారనుకోండి, ఎక్కడైనా చేయండి ఇంటి బయట, ఆ ఏక్యూఐ ఆ పొల్యూటెడ్ ఎయిర్ మీరు పీల్చుకొని మీ లంగ్స్ని ఇంకా డ్యామేజ్ చేస్తున్నారు. ఎందుకు అంటే ప్రాణాయామం అనే డీప్ బ్రీతింగ్ ఎక్సర్సైజ్, అంటే మీరు శ్వాస గట్టిగా లోపల లాగి అది హోల్డ్ చేసి బయటికి వదలడం, అదొక రిథమిక్ బ్రీతింగ్ ఎక్సర్సైజ్. సో ఇది చేసినప్పుడు ఆ పొల్యూటెడ్ ఎయిర్ మీరు లోపల తీసుకొని మీ లంగ్స్ని ఇంకా డ్యామేజ్ చేస్తున్నారు. ఇన్ కేస్ మీరు ప్రాణాయామం చేయాలనుకుంటున్నారు అంటే రూమ్లో చేయండి, ఎయిర్ ఫిల్టర్స్, ఎయిర్ ప్యూరిఫైర్స్ ఉన్న రూమ్లో చేయండి, where AQI is matched. Okay, so ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఏక్యూఐ ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఏక్యూఐ మన బాడీలో ఏదైతే పొల్యూటెంట్స్ ఉందో దాని ఇండెక్స్ చెప్తుంది సింపుల్గా. ఈవెన్ కొన్ని వాచెస్ వచ్చాయి, మీరు ఆన్లైన్ కూడా చూసుకోవచ్చు, ఇప్పుడు సిటీది మీకు ఉన్న ప్లేస్ ఏక్యూఐ ఏంటది. సో దీని ద్వారా ఏం చెప్పాలనుకున్నా అంటే ప్రాణాయామం చేసేది ఉంటే close room with purified air అక్కడే చేయండి. సో ప్రాణాయామం వల్ల ఏం అడ్వాంటేజెస్ అంటే డీప్ బ్రీతింగ్ వల్ల మన లంగ్స్ అనేటివి ఊపిరితిత్తులు పెద్దగా అవుతాయి. నెక్స్ట్ మన డయాఫ్రమ్ ఏదైతే మజిల్ ఉంటుందో బ్రీతింగ్కి అది కూడా స్ట్రెంగ్తన్ అవుతుంది. సో ప్రాణాయామం 101% హెల్ప్ఫుల్. సో బ్రీతింగ్ ఎక్సర్సైజ్లో ఇంకోటి ఉంటుంది, కపాల్భాటి అంటారు. అంటే ఏంటి, మన కడుపులో మజిల్స్ కాంట్రాక్ట్ చేసి ఫాస్ట్ బ్రీతింగ్. ప్రాణాయామం మీరు ఆన్లైన్ చూసి కూడా అండర్ గైడెన్స్ నేర్చుకోవచ్చు. కపాల్భాటి మాత్రం మీరు ఒక యోగా ఇన్స్ట్రక్టర్ కిందనే చూడాలి. ఎందుకు అంటే దాని ద్వారా కొన్నిసార్లు ఆక్సిజన్ అనేది పడిపోవడం జరుగుతుంది, మన బాడీకి అలవాటు లేని ఎక్సర్సైజ్ అది. సో ప్రాణాయామం మీ అంతలో మీరు చేసుకోవచ్చు, బట్ ఎక్సెసివ్ ఎక్సర్సైజ్, కపాల్భాటి లాంటి ఎక్సర్సైజెస్ మాత్రం ఒక యోగా ఇన్స్ట్రక్టర్ కిందనే చేయాలి. సో thank you అండి.